పేదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో క్లబ్ నందు వైఎస్ఆర్సీపీ పేదపూడి మండలం నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రామేశ్వరం గ్రామం జనసేన పార్టీకి చెందిన 8 మంది అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు వీరందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పార్టీలోకి చేరిన వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగిందని తెలియజేశారు.
కొటికలపూడి సత్యబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సూరిశెట్టి సతీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి వీళ్ళంతా కూడా రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ.
నేను మనం చేసుకున్నది ఒకటే, నేను జనసేన అంటే పీక్ కోసుకుంటాను. అలాంటప్పుడు ఒక మోసగాడిని నమ్మి మా జనసేన నాయకుడు 24 సీట్లకి మమ్మల్ని అందరినీ అక్కడ తాకట్లు పెట్టాడు. అలాంటి నాయకుడికి నాకు ఇష్టం లేక ఈ వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. అది కూడా మన సత్యనారాయణ రెడ్డి గారి నాయకత్వం నచ్చి, చిన్నబాబు గారి నాయకత్వం నచ్చి వచ్చాను. అందుకు నేనే స్వతంత్రంగా ఫోన్ చేసి మా చిన్నబాబు గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ మండలం మొత్తం మీద, పెదపూడి మండలం మొత్తం మీద మా చిన్నబాబు గారు ఎక్కువ నిధులు తెచ్చి అభివృద్ధి చేశారని నేను చెప్పుకుంటాను ఇప్పుడు.